హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఇక మేమైతే కొత్తగా ఈ బర్రెనైతే కొనుకొచ్చుకున్నాం. రెండు రోజులు అయితే అవుతుంది. అయితే పాలైతే ఇస్తలేదు, ఎంత ట్రై చేసినా ఇస్తలేదు. మాకనే కాదు దుడ్డెకి కూడా ఇస్తలేదు. పాపం తంతుంది. ఇక మేము దగ్గరకు పోయినా పొడదందికి వస్తుంది, తంతుంది. మరి ఏం ప్రాబ్లం ఏమో తెలియదు. ఇది వాళ్ళకు అలవాటు ఇట్లా ఉందో ఏమో. ఇక చూసినాం, మూడు రోజుల నుంచి అయితే చూసినాము. ఇక ఇదే ఇదైతే దాని దుడ్డేనే, ఇది పోతూ. ఇక ఎంత ట్రై చేసినా కానీ మాకైతే ఇస్తలేదు. ఇక మస్తు బాధ అనిపించింది. రేటు కూడా మస్తే పడ్డది, అరవై చిల్లర పడ్డది. ఏం చేస్తాం ఇక, వాపస్ అయితే పంపించేస్తున్నాం ఈరోజు అయితే. ఇక నిన్న మొన్న దగ్గరికి రాలేదు కానీ ఈరోజు వచ్చింది మంచిగానే. ఇక పక్కనే కూర్చుంది, ఇట్లా పునుకుతే వండుకుంది మంచిగానే. ఇక మా దుడ్డనైతే ఇక ఈరోజు అయితే గడ్డి మేస్తుంది. రోజు ఎండిన గడ్డి వేస్తుంటిమి, లేదు కొంచెము ఇబ్బందిగా ఉంది పచ్చిగడ్డికి అయితే. ఇక ఇదైతే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుపోమంటే అయితే తీసుకొచ్చినాం పచ్చిగడ్డి, సూపర్ నేపియర్ గడ్డి అయితే. ఇక నా దగ్గర కూర్చున్నా నేను చూడు ఎట్లా చేస్తుంది. ఇక రోజు దీంతో ఉంటాం కదా ఎక్కువ మట్టుకు ఆడుకుంటా. చూడండి ఇక బర్రెనైతే కొనుక్కొచ్చి కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నాం మేమైతే. పాలు ఇవ్వకపోతే కష్టమే అవుతుంది కదా, పాల కోసమే కొనుక్కొచ్చుకుంటాం మెయిన్. ఇక అది పాలు అయితే ఇచ్చేటట్టు లేదు, ఇక అందుకనే వాపస్ పంపిస్తున్నాం ఈరోజు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you watching.